ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఇవన్నిటికీ ముఖ్య కారణాలు ఏమిటంటే, ఏదైనా కానీ జిల్లా స్థాయిలో మన మన ఎస్వి మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా జిల్లా స్థాయిలో ఆయన అధ్యక్షుడిగా ఎంతో కృషి చేస్తా ఉన్నట్టు పరిస్థితి చూస్తా ఉన్నాం. ఉన్నా కూడా ఎస్వి మోహన్ రెడ్డి గారు చెప్పిన వెంటనే స్పందిస్తారు. ఆ రోజు ఈ అవిశ్వాస తీర్మానం పెట్టాలా కలెక్టర్ దగ్గర పోవాలంటేనే ఇమ్మీడియట్ గా ఆయన రెడీ అయిపోయి మేము పోయిన వెంటనే వచ్చేసి కలెక్టర్తో మాట్లాడి, సార్ దీన్ని త్వరగా ఈ అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేయాలని చెప్పేసి మాట్లాడి ఈ రోజు ఈ రోజుకి అది ముగిసిందంటే ఈయన పాత్ర కూడా ఎస్వి మోహన్ రెడ్డి గారి పాత్ర కూడా ఎంతో ఉందని చెప్పేసి కూడా నేను చెప్తాను. జరుగుతాను ఒకటే చెప్తా ఉన్నాడు ఎస్వి మోహన్ రెడ్డి గారు, చరిత్ర ఇది, రాష్ట్రంలో చరిత్ర సృష్టించారు. వేరే పార్టీలు ఎన్నో రకాలుగా మన పార్టీ మీద అవిశ్వాసం తీర్మానం పెట్టి వాళ్ళు ఏదో రకంగా మభ్యపెట్టి వాళ్ళు ఏదో రకంగా భయపెట్టి వాళ్ళు అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ అది కాదు, మన పార్టీ వాళ్ళే మన వాళ్ళ మీదే విశ్వ అవిశ్వాస తీర్మానం పెట్టి ఇది రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించారని చెప్పేసి చాలాసార్లు ఎస్వి మోహన్ రెడ్డి గారు అన్న పరిస్థితి అందరూ విన్నారని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే నిన్ననే ఎస్వి మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి బాధ్యతాయుతంగా ఎస్పీ గారి దగ్గరికి పోయి ఈ విషయాన్ని అవిశ్వాసం తీర్మానం పెడతా ఉన్నాం సార్, ఎలాంటి సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత మీదని చెప్పేసి కూడా ఆయన పోయి నేను చెప్పిన వెంటనే మాట్లాడి డిఐజీతో మాట్లాడి అక్కడి నుంచి ఇక్కడ ఫోన్ చేయించి అన్ని రకాలుగా ఒక బాధ్యతాయుతంగా పార్టీ ప్రతిష్ట పెంచే విధంగా జగన్మోహన్ రెడ్డి నమ్మకాన్ని పెట్టినటువంటి ఎస్వి మోహన్ రెడ్డి గారు కూడా నేను ప్రత్యేకంగా ఆయనకి నా ధన్యవాదాలు తెలియజేస్తానని చెప్పేసి సురేంద్ర గారు కూడా ఈ విషయాన్ని నేను ఆయన కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా జిల్లా బలంగా ఉందానికి కారణం ఏమంటే ఎస్వి మోహన్ రెడ్డి లాంటి పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉండడం కారణం అని చెప్పేసి కూడా చెప్తాను.
Efficient leader.
ఎక్కడైనా ఎక్కడైనా ఏమైనా జరిగిందంటే ఇమ్మీడియట్ గా స్పందిస్తాడు. నేను రాను, నాకు టైం లేదు, నాకు ఎక్కడికో పోతున్న పరిస్థితి సార్, నేను వచ్చే తీరుతాను, నేను వచ్చి అక్కడ ఏ సమస్య ఉన్నా కూడా దాని మీద పోరాటం చేస్తామని చెప్పేసి ఒక కంకణం పెట్టుకొని జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్న పరిస్థితి కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు మమ్మల్ని అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడిగినారు, మీరు ఏదన్నా అధ్యక్ష పదవి ఉంటారా, మీకు ఏమైనా అవకాశం ఇస్తా చేస్తారంటే వద్దు, సరైన వ్యక్తి ఎస్వి మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మా అందరి సపోర్ట్తో ఆయన అధ్యక్షుడిగా చేసినందుకు ఈరోజు మన జిల్లాలో అన్ని బాధ్యతాయుతంగా పనిచేసుకుంటూ ఈరోజు మన పార్టీ ప్రతిష్ట పెంచుకుంటూ జగన్మోహన్ రెడ్డి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు పోతా ఉన్నానని కూడా నేను కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు చూడండి, చెప్తేనే వెంటనే పొద్దున్నే వచ్చాడు, మార్నింగ్ నేను వచ్చాడు ఉంటాను, ఏ సమస్య వచ్చినా కూడా మనం అంతా ఎదుర్కొందామని చెప్పేసి చెప్పి చెప్పడం జరిగింది. ఏదైనా.